పోలింగ్ రోజున పల్నాడు జిల్లా మాచర్లలో వైకాపా నేతలు రెచ్చిపోయారు. తమకు అడ్డే లేదన్నట్లుగా నియోజకవర్గంలో వీరంగం చేశారు. ఎక్కడికక్కడా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులపై దాడులకు పాల్పడుతూ ప్రజల్ని భయాందోళనకు గురిచేశారు. ప్రత్యర్థుల్ని వెంటపడి తరుముతూ కత్తులు, గొడ్డళ్లతో దాడులకు తెగబడ్డారు. వాహనాల్ని ధ్వంసం చేస్తూ విధ్వంసం సృష్టించారు. పల్నాడు జిల్లా మాచర్ల పీడబ్ల్యూడీ కాలనీలో వైకాపా నేతల అరాచకానికి అడ్డే లేకుండా పోయింది. తెలుగుదేశం నేత కేశవరెడ్డితో పాటు ఆయన అనుచరులపై వంద మంది వైకాపా మూకలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడి నుంచి తప్పించుకుని పారిపోతున్న తెలుగుదేశం నాయకుల్ని వాహనాలతో తొక్కించేందుకు యత్నించారు. వైకాపా అరాచక దాడిలో పది మందికి పైగా తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. వారిని తరలించేందుకు అంబులెన్సులు అందుబాటులో లేకపోవడం వల్ల కొద్దిసేపు ఇబ్బంది ఎదురైంది. ఆ తర్వాత ఇతర వాహనాల్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన తర్వాత కూడా వైకాపా మూకలు వాహనాలపై తిరుగుతూ ఓటర్లను కూడా భయభ్రాంతులకు గురిచేశారు.
ఏం కాదు,
రెంటాలలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లపై వైకాపా వర్గీయులు దాడికి పాల్పడ్డారు. మూకల దాడిలో ఇద్దరు తెదేపా ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వెల్దుర్తి మండలం లచ్చంబాయిలో వైకాపా మూకలు విధ్వంసం సృష్టించాయి. తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి వాహనానికి నిప్పు పెట్టాయి. రెంటచింతల మండలం తుమురుకోటలో పలు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు, సీసీ కెమెరాల్ని వైకాపా కార్యకర్తలు పూర్తిగా ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న I G Srikanth, S P Bindu Madhav, Macherla R O Shyamprasad పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
కంభంపాడులో పోలింగ్ కేంద్రం వద్ద తెలుగుదేశం వైకాపా వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. గొడ్డళ్లు, వేట కొడవళ్లు, రాడ్లతో వైకాపా నేతలు రహదారిపైకి వచ్చి గందరగోళం సృష్టించారు. గ్రామంలో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు భారీగా మోహరించారు. పరిస్థితిని ఐజీ శ్రీకాంత్ పర్యవేక్షిస్తున్నారు. వెల్దుర్తి మండలం లోయపల్లిలో తెలుగుదేశం వర్గీయుల్ని పోలింగ్ కేంద్రం నుంచి వైకాపా నాయకులు బయటకు లాగేయడంతో ఘర్షణ జరిగింది. వైకాపా నాయకుల దాడిలో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి.
చేయాలని మా బూతు రెండు బూతులు ఒక కానిస్టేబుల్ పెట్టి చేస్తున్నారు వాళ్ళు. ఇద్దరు దెబ్బలు తగిలింది. మీ తండాలు కాదు, ఎస్కార్ట్ లేకుండా ఎందుకు చేశాను రేడా? మాకు ఎస్కార్ట్ ఇవ్వాలి కదా. రెండు బూతులు ఒక్కరు కూడా ఎస్కార్ట్ ఇవ్వాలి మాకు ఇంతవరకు. నేను ఎస్పీకి చేసిన, ఎస్ఐ గారికి చేసిన, ఎవరికి చేసినా రెస్పాన్స్.